ఒక గొప్ప కార్యక్రమం, ఎక్కడ లేని విధంగా ఈ భారతదేశంలో
ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత కరెంటు.
ఎందుకంటే 92 మందికి కొత్త ఇండ్ల మంజూరీ, అంతేకాకుండా 38 మందికి రేషన్ కార్డులు. అసలు భూమి లేదు, జాగ లేదు, నిరుపేదలుగా ఉంటున్నారు, కూలీలుగా ఉంటున్నారు. వారికి కూడా ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అది కూడా 69 మందికి మంజూరు అవడం జరిగింది. అట్లానే కాకుండా రైతు భరోసా గతంలో ఎకరాకి 10,000 ఇస్తుండే, ఇప్పుడు మన ప్రభుత్వం 12,000 రూపాయలు ఇస్తుంది. గతంలో కన్నా ఇప్పుడు ఒక 14 ఎకరాలు మాత్రమే తగ్గింది. అది కూడా ఏదైనా ప్లాట్లు చేసినాయో లేకపోతే పోరంబోకు అసలు వాడతలేమనే భూమిని 14 ఎకరాలు తొలగించడం జరిగింది. మన గ్రామంలో 302 మంది లబ్ధిదారులు ఉంటే ప్రతి 6 నెలలకు ఒకసారి సుమారు 31,78,132 రూపాయలు వస్తుంది. ఎంత? సుమారు 32 లక్షలు 6 నెలలకి మన గ్రామానికి వస్తుంది. మళ్ళీ 6 నెలలు కాగానే మళ్ళీ 6 నెలలకి మళ్ళీ 32 లక్షలు సుమారు వస్తాయి. ఇండ్లు కూడా ఇప్పుడు ఎవరికైతే జాగా ఉందో, తాట్పత్రి కట్టుకున్నారో, శిథిలావస్థలో ఉన్నాయో వాళ్ళందరినీ కూడా లబ్ధిదారుగా ఎన్నుకోబడింది. 92 మంది ఉన్నారు. వాళ్ళకి ఒక 3 నమూనాలు ఇస్తాం. మన ప్రభుత్వం నుంచి ఒక 3 నమూనాలు ఇస్తాం. దాని ప్రకారం మీరు కట్టుకుంటే ఎట్లెట్లా పని అవుతుంటే అట్లట్లా మీకు బేస్మెంట్ కాగానే ఒకసారి మీకు బ్యాంక్ ఖాతాలో పడతాయి. మళ్ళీ స్లాబ్ వేసుకోగానే మళ్ళా ఒక ఇన్స్టాల్మెంట్ మీ బ్యాంక్ ఖాతాలో పడుతుంది. ఎట్లెట్లా పని అవుతుంటే అట్లట్లా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. ఓ తల్లి అడుగుతుంది, అన్న నాకు పెన్షన్, బీడీ పెన్షన్ కావాలని చెప్పి అడుగుతుంది. అది ఒక్కటే పెన్షన్లు ఒకటే మిగిలిపోయినాయి. ఈ కార్యక్రమాలు అయిపోయినాక తప్పకుండా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యంగా ఈరోజు కోమన్పల్లి గ్రామం తరఫున, ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి నా తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం సార్.
గోసంగి.
వస్తావా అన్న? మీరు చదువుకుంటే ఇచ్చేయండి. నేను గోసంగి గంగు.
నెక్స్ట్ సొక్క మనిత రెడీగా ఉండాలండి. దగ్గరికి రండి.
ఓకే. ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 4 పథకాలని ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చినామో అందులో భాగంగా ఈరోజు నుంచి గ్రామాలలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆర్మూర్ మండలంలో కుమన్పల్లి గ్రామం, ఆలూరు మండలంలో మిర్దపల్లి గ్రామం, మాక్లూరు మండలంలో ముల్లంగి గ్రామం, అదే రకంగా నందిపేటలో మల్లారం, డొంకేశ్వర్లో గంగా సముందర్, ఇలా అన్ని గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఆ గ్రామంలో ఉన్న ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకున్నాం. అందులో భాగంగా కుమన్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే భూమి జాగలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తించి ప్రతి సంవత్సరం 12,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఈ కుమన్పల్లి గ్రామంలో 69 మంది లబ్ధిదారులని ఆల్రెడీ గుర్తించడం జరిగింది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్ల కింద ఈ కుమన్పల్లి గ్రామంలో 92 మందిని గుర్తించడం జరిగింది. వారికి కూడా ఆల్రెడీ పత్రాలు కూడా రెడీ చేసి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రేషన్ కార్డులు గత 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అందుకోసం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు కుమన్పల్లి గ్రామంలో 38 మంది ఎవరైతే గత 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా 38 మందికి కొత్త రేషన్ కార్డు కూడా మంజూరు చేయడం జరిగింది. అలానే కాకుండా రైతు భరోసా గతంలో 10,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుండే, మన ప్రభుత్వం 12,000 రూపాయలు ఇస్తున్నాం. ఇక్కడ 302 మంది లబ్ధిదారులు ఉన్నారు. వారికి 6 నెలలకి సుమారు 31,78,000 రూపాయల ఇంచుమించుగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అట్లా ప్రతి ఒక్కటి కూడా ఏదైతే హామీ ఇచ్చినామో అన్నీ కూడా ప్రజలకు చేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకొక పెన్షన్ మాత్రమే మిగిలి ఉంది, తొందరలోనే దాన్ని కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పక్షాన పనిచేస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఏది రాలేకున్నా సరే మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఇదంతా కూడా నిరంతర ప్రక్రియ. తప్పకుండా రానున్న రోజుల్లో రాని వాళ్ళకు కూడా అందరు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, కుమన్పల్లి గ్రామం తరపున, ఆర్మూర్ నియోజకవర్గం తరపున ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.